హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. ఈరోజు ఈ వీడియోలో మామూలు పేడ అయితే తీసి ఆ పేడతో పిడకలు అయితే చేస్తున్నాను వేపాకు పొడేసి. సో వేపాకుని ఎండపెట్టేసి ఈ పేడంతా కూడా 2 డేస్గా కలెక్ట్ చేసి పక్కన పెట్టాను. ఆ పేడ అంతటిని కూడా తీసేసి సో పిడకలు అయితే చేయబోతున్నాను. ఇదంతా కూడా ఆవుది యూరిన్ అనమాట. సో ఆవు మూత్రం అనమాట. సో వేపాకుని ఇలా ఎండపెట్టేసి ఇవి పొడి పొడిగా అయినప్పుడు సో ఇప్పుడు పిడకలు అయితే చేయబోతున్నాను. పిడకలకి కావాల్సినవన్నీ కూడా రెడీగా పెట్టేసి ముందు పేడ అయితే ఒక బేషనీలోకి అయితే వేసేస్తున్నాను. దీన్ని ఎక్కడా ఉండలు లేకుండా అంటే మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా లేకుండా చూసి కలుపుకోవాలన్నమాట. పేడలో ఉండేవి చిన్న చిన్న గడ్డి ముక్కలు అలాగే వేస్టేజ్ అంతా కూడా తీసేసేయాలి. తీసేసిన దాంతో సో ఇలాగ మెత్తగా అయితే కలుపుకోవాలి. అంటే రౌండ్గా అవడానికి సో ఇలా అయితే మొత్తాన్ని కూడా కలుపుకోవాలన్నమాట. సో ఎక్కడ కూడా చిన్న ఉండలు కూడా లేకుండా కలుపుకోవాలి. వాటర్ ఏమీ పోయలేదు. సో వేపాకుని ఎండపెట్టి ఉంచాను కాబట్టి సో బాగా ఎండిందండి. ఈ వేపాకుని ఇలా నలిమితే చాలన్నమాట. సో పేడలో ఈజీగా కలిసిపోతుంది. సో మళ్ళీ పేడతో పాటు ఎండుతుంది కాబట్టి ఇంకా ఇలాగే వేసేయచ్చు అనమాట. సో ఇలా అయితే కనుక పిడకలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో గిరిజాతి ఆవు పేడతో పిడకలు అయితే చేస్తున్నాను అనమాట. సో త్వరలో సేల్స్కి అయితే పెట్టాలి అని అనుకుంటున్నాము. సో చూద్దాం ఎంతవరకు వెళ్తుందని చెప్పేసి ముందైతే ప్రయత్నం అయితే చేయాలి కదా అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. సో పేడనైతే ఇలా ఉండల్లాగా చేసేసి ఎంత పిడకైతే కావాలో అంత ఉండగా చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వీటన్నిటినీ కూడా పిడకలైతే చేస్తున్నాను. సో కోళ్ళు దువ్వేస్తాయి కాబట్టి మాకు ఇంకా షెడ్ దగ్గర ఈ గోడకే పిడకలు అయితే కొడతానమాట. ఇది ఒక బ్యాచ్గా వేపాకుతో అయితే ఒక బ్యాచ్ అయితే తీద్దామని చెప్పేసి సో ఇంకా వీటిని అయితే విడిగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు విజయవాడ దగ్గరగా ఉన్న వాళ్ళైతే సో కామెంట్ చేయండి వీడియోకి. వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. Thank you so much.